LEADERS NEWS కి స్వాగతం. సోషల్ మీడియా కార్యకర్తలపై కేసుల పేరుతో వేధింపులు మానుకోవాలి. గతంలో టీడీపీ ప్రోద్బలంతో జగన్మోహన్ రెడ్డిపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేశారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయండి అని ప్రశ్నిస్తున్న సోషల్ మీడియా కార్యకర్తలపై వేధింపులు మానుకోవాలి. ఎల్లకాలం ఒకే ప్రభుత్వం అధికారంలో ఉండదు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ఇలానే చేస్తే ముగింపు అనేది ఉండదు. ఎంపీ మిథున్ రెడ్డి.
పెట్టుకుంటారు అట్లా మాట్లాడినా. వాళ్ళు లేదు లేదు ఉండండి అంటే, సరే ప్రెజర్ చేస్తాను, సరే నేను వస్తాను అని వస్తానని చెప్పి కొంచెం గట్టిగా మాట్లాడినాను. సరే ఆడ నుంచి నేరుగా మేము చిత్తూరుకు వచ్చినాము. చిత్తూరుకు వచ్చేటప్పుడు ఇన్స్పెక్టర్ మళ్ళీ ఫోన్ చేసినాడు. ఫోన్ చేసి ఎక్కడంటే నేను లోకం వరకు చిత్తూరుకి వెళ్తున్నాను, లాయర్ని కలవడానికి అంటే, లేదు నేను ఇక్కడికి వెళ్తున్నాను చిత్తూరుకి కాదు పూత పెడతాను. నేను నేరుగా లేదు నాకు లాయర్తో పని ఉందని వచ్చాను. అంటే ఒక ముప్పై నలభై మంది వచ్చారు. లేదు అంత బయట వాళ్ళు, కొంతమంది నా లోకల్ వాళ్ళు. బయట వాళ్ళు చిత్తూరు కొంతమంది, చిత్తూరు వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. మొత్తం ఏడు వెహికల్ ఉన్నారు.
సరేనా? ఏం మెత్తగా ఉన్నా?
సరే
ఏ కాదు.
మాట్లాడు.
పూతలపట్టు నియోజకవర్గంలో ముఖ్య నాయకుడైన శ్రీకాంత్ గారిని అతి దారుణంగా పెద్ద పెద్ద బండరాలతో దాదాపు ముప్పై నలభై మంది ఆయన ప్రయాణిస్తున్న వెహికల్ పైన దాడి చేసి వెహికల్ అంతా పూర్తిగా డ్యామేజ్ చేసి ఆయన కూడా గాయపరచడం జరిగింది. ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతూ ఉన్నాయి. అసలు వాళ్ళ సొంత ఊర్లో తిరిగేదానికి కూడా స్వేచ్ఛ లేకుండా ఉండే పరిస్థితి ఈరోజు చాలా గ్రామాల్లో ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇలాంటి కక్షపూరిత రాజకీయాలు ఈరోజు ఊర్లలో తీసుకొస్తే ఇవి ముగింపు ఎక్కడ ఉంటుంది? ఒక్కొక్కసారి ఒక పార్టీ అధికారంలో ఉంటుంది, రేపు వేరే పార్టీ అధికారం లేక రేపు వైసీపీ అధికారంకి వస్తే ఇలాంటివి జరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి కక్ష రాజకీయాలు, అదేవిధంగా ఈ గొడవలు వీటన్నిటి కూడా స్వస్తి పలకాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. పోలీసులు కూడా గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. తెలుగుదేశం ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో వాటిపైన దృష్టి పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకులు చెప్తా ఉన్నారు, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పైన దృష్టి పెట్టండి, డైవర్షన్ పాలిటిక్స్ వద్దని. మేము కూడా అదే చెప్తా ఉన్నాము. మీరు ఇచ్చిన హామీల్ని నెరవేర్చేదానికి మీరు కృషి చేయండి, అంతేగాని ఉండే ప్రజలపైన నాయకులపైన దాడులు చేసి ఒక పైశాచిక ఆనందం పొందొద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. సోషల్ మీడియా సోషల్ మీడియాలో ఎవరైతే మా సాధారణ పోస్టులు పెట్టినా కూడా దారుణమైన కేసులు పెట్టి వాళ్ళని ఊర్లన్నీ తిప్పి ఈరోజు దారుణమైన కేసులు ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రోద్బలంతో ఈరోజు కేసులన్నీ కూడా పెడతా ఉన్నారు. ఒక విషయం ఏమంటే, గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని దారుణమైన పోస్టులు, ఎన్ని దారుణమైన మాటలు మాట్లాడినా కూడా ఎంతో సహనంతో ఉండి మార్పు వస్తుందని చెప్పి ఒక ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆ రోజు ఎప్పుడు కూడా ఇట్లాంటి దారుణమైన కేసులు పెట్టలేదు, ఇలాంటి నీచమైన చర్యలు తీసుకోలేదు. ఇవన్నీ కూడా స్వస్తి పలకాలని చెప్పి కూడా కోరుతున్నాం. సోషల్ మీడియాలో ఏం అడుగుతా ఉన్నారు, మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టమని చెప్పి అడుగుతా ఉన్నారు. ఎక్కడ కూడా వైఎస్ఆర్ పార్టీ వ్యక్తిగత దూషణలు చేయమని ఎక్కడ కూడా చెప్పడం లేదు. ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా చాలామంది సాధారణ పోస్టులు, మీ హామీలు ఏమైనా అని చెప్పి పోస్టులు పెడితే వాళ్ళందరినీ కూడా ఈరోజు తీసుకుపోయి లోపలేసే పరిస్థితి. ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి కేసులన్నీ కూడా ఒక మంచి ఒక ఎగ్జాంపుల్ కాదు. రాబో రోజుల్లో ఇలాంటి కేసులు ఒకరిపైన ఒకరు పెట్టుకుంటే అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.